హాయ్ అండి, ఈరోజు ఈ వీడియోలో మనం మా ఆంధ్ర స్పెషల్ పాల పూరిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఇది చాలా సింపుల్ ప్రాసెస్ అండి. టేస్ట్ కూడా ఎలా ఉంటుందంటే నోట్లో వేసుకోగానే ఇట్టే కరిగిపోతుందండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అందుకోసం నేను ఇక్కడ రెండు కప్పుల దాకా మైదా తీసుకుంటున్నానండి. మీకు మైదా వద్దు అనుకుంటే మొత్తం గోధుమ పిండినే వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ రెండు కప్పులు మైదా వేసుకుంటున్నాను. అరకప్పు దాకా గోధుమ పిండి వేస్తున్నానండి. ఈ ప్రపోర్షన్స్తో చేశారు అంటే పూరి కూడా బూరెల్లాగా ఉబ్బి చాలా బాగా వస్తాయండి. అలాగే కొంచెం ఉప్పు, ఒక రెండు స్పూన్ల దాకా నూనె కూడా వేసి వీటన్ వీటన్నిటినీ కూడా బాగా మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేశాక మనము పూరీ పిండిని ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో అలానే పూరీ పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ దాకా నూనె కూడా వేసి మళ్ళీ ఒకసారి బాగా ప్రెషర్ ఇస్తూ కలపాలండి. ఇలా చేసుకోవడం వల్ల పూరీలు అయితే భలేగా వస్తాయి. ఇప్పుడు మనం పాలు రెడీ చేసుకుందాం. అందుకోసం ఒక వన్ ఫోర్త్ కప్పు దాకా శనగపప్పుని గ్రైండ్ చేసుకున్నానండి. మెత్తటి పొడిలాగా గ్రైండ్ చేయాలి. ఇప్పుడు ఒక లీటరు పాలు వేస్తున్నానండి. నీళ్ళు అసలు యాడ్ చేయకూడదు, మనం ఓన్లీ పాలతోనే మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు దాకా చక్కెర వేస్తున్నానండి. మీరు టేస్ట్ని అడ్జస్ట్ చేసుకుంటూ షుగర్ని యాడ్ చేసుకోండి. ఇది ఒక పొంగు వచ్చేంత వరకు మనం పాలని కాంచుకోవాలండి. చూడండి, ఇలా ఒక పొంగు రావాలి. ఇలా ఒక పొంగు వచ్చాక కంప్లీట్లో ఫ్లేమ్లో ఉంచి ఇందాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న శనగపప్పుల పొడి ఉంది కదా, దాన్ని ఒక రెండు స్పూన్ల దాకా వేస్తున్నానండి. మొత్తం వేసాము అంటే పాలు చాలా చిక్కబడిపోతాయి. రెండు స్పూన్లు మాత్రమే వేసుకున్నాను. అలాగే ఒక కప్పు దాకా మనం తురుముకున్న పచ్చి కొబ్బరిని కూడా వేసుకోవాలి. వేసి వీటిని బాగా మిక్స్ చేయాలండి. ఉండలు ఎక్కడైనా కనిపిస్తే ఈ ఉండలన్నింటినీ కూడా తీసుకొని బాగా మెత్తగా నలిపేసుకొని వేసుకోవాలండి. ఇలా నలుపుకున్న తర్వాత నేనైతే ఇక్కడ కుంకుమ పువ్వుని కొంచెం వేస్తున్నాను. మీరు వద్దు అనుకుంటే స్కిప్ చేయొచ్చు, నేను కలర్ కోసం మాత్రమే వేశాను. ఇలా కుంకుమ పువ్వును కూడా వేసి లో ఫ్లేమ్లోనే పాలను మరగనివ్వాలి.
ఇలా బాగా మరిగించాక కొంచెం పాలు దగ్గర పడతాయండి. అలా దగ్గర పడినప్పుడు ఒక పావు కప్పు దాకా మిల్క్ పౌడర్ని కూడా వేసి మనకు ఉండలు అనేటివి లేకుండా బాగా మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో కొంచెం పాలని మరగనిస్తే సరిపోతుందండి. పాలు రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనం పూరీని కూడా ప్రిపేర్ చేసుకుందాం. పదహైదు నిమిషాల తర్వాత పిండి కూడా బాగా నానింది. నేను ఇక్కడ పూరీని ప్రిపేర్ చేస్తున్నానండి. కొంచెం పిండిని తీసుకొని మనం పూరీలని ఒకేసారి ప్రెస్ చేసుకోవచ్చండి. కొంచెం ఫ్లోర్ని యాడ్ చేసి ఇప్పుడు పూరీని మనం ప్రెస్ చేస్తాం. మనం కొంచెం కొంచెం పిండి తీసుకొని పూరీని ప్రిపేర్ చేయాలి అంటే కొంచెం టైం పడుతుంది. సో అలాంటప్పుడు మనం ఇలా కొంచెం ఎక్కువగా పిండి తీసుకొని మొత్తాన్ని ప్రెస్ చేసి మనం పూరీస్ లాగా కట్ చేసుకోవచ్చండి. ఇది టైం కూడా సేవ్ అవుతుంది. ఇలా కొంచెం ప్రెస్ చేసుకోవాలి. చేసిన తర్వాత నేను పైన చూపిస్తున్న విధంగా ఏదన్నా మనం ఒక మూతతో పూరీస్ని కట్ చేసుకోవాలి. ఇది చాలా క్విక్ ప్రాసెస్ అండి. చాలా క్విక్గా మనం పూరీస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎక్స్ట్రా పిండినంతటినీ కూడా మనం రిమూవ్ చేసేద్దాం. చూడండి, poori కూడా చాలా చక్కగా వచ్చిందండి. ఇప్పుడు మనం వీటిని వేయిస్తే బూరెల్లాగా ఉబ్బి చాలా టేస్టీగా కూడా ఉంటాయండి. ఇప్పుడు పూరీని కూడా మనం ఫ్రై చేసేసుకుందాం. చూడండి ఎంత బాగా వచ్చాయో పూరీస్. ఇలా మొత్తం పూరీస్ అన్నిటినీ కూడా మనం ప్రిపేర్ చేసేసుకోవాలి. ఇది ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. చాలా చాలా బాగుంటుంది. నేను అమ్మ దగ్గర నేర్చుకున్నానండి. చాలా సింపుల్ రెసిపీ, అసలు శ్రమ పడాల్సిన అవసరమే లేదు. తక్కువ టైంలో ఎక్కువ టేస్ట్తో మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా పూరీస్ని ప్రిపేర్ చేసుకున్నాక సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు నేను ఇక్కడ రెండు పూరీస్ని తీసుకున్నాను. వీటి మీద మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పాలను వేసుకొని ఒక రెండు నుంచి మూడు నిమిషాలు నానాక తిన్నాము అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్లో తెలియచేయండి. మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని రెసిపీస్తో మీ ముందుకు వచ్చేస్తాను. Thanks for watching.